గతంలో వీళ్లు చేపట్టినటువంటి కొన్ని చర్యలు కూడా ఈ రోజున ఇవాళ ఇన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నారు, ఏదో ప్రైవేట్ పరం చేస్తా ఉన్నాం, ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని నిర్వీర్యం చేస్తా ఉన్నాం అని చెప్పి. ఇవాళ గతంలో మీరు వేసినటువంటి పునాదులు ఎటువంటివండి? ప్రభుత్వ కాలేజీల్లో మేనేజ్మెంట్ కోటాని ప్రవేశపెట్టింది ఎవరు? I'm asking a straight question Jaganmohan Reddy. ప్రభుత్వ కాలేజీల్లో కూడా management quota self sustainable financial model పేరుతో అటువంటి విధానానికి నాంది పలికింది ఎవరు? Andhra Pradesh Medical Education and Research Corporation A P M E R C Act twenty twenty one ని తీసుకొచ్చింది ఎవరు? ఏపీఎంఈఆర్సీ యాక్ట్ ని తీసుకొచ్చింది మీరు అవునా కాదా Jaganmohan Reddy? Andhra Pradesh Medical Education and Research Corporation Act twenty twenty one ఇటువంటి ఒక యాక్ట్ ని తీసుకొచ్చి దానిలో మరి సెక్షన్ ట్వెల్వ్ వన్ మీరు చూసినట్లయితే ఈ యాక్ట్ లో ఉన్నటువంటి సెక్షన్ ట్వెల్వ్ వన్ ప్రకారం the government to vest or entrust resources to the corporation, the government may from time to time entrust different revenue streams and financial resources for new and existing hospitals, medical colleges or from any other source by issue of orders. అంటే ఏపీఎంఈఆర్సీ యాక్ట్ సెక్షన్ ట్వెల్వ్ వన్ ప్రకారం ప్రస్తుతం ఎగ్జిస్టింగ్ హాస్పిటల్స్ కానివ్వండి, కొత్తగా ఉన్న ప్రస్తుతం ఎగ్జిస్టింగ్ మెడికల్ కాలేజెస్ కానివ్వండి, కొత్తగా ఏర్పాటయ్యేటటువంటి మెడికల్ కాలేజెస్ కానివ్వండి, వాళ్ళు ఒక వెసులుబాటు కల్పించారు. వాళ్ళకు వాళ్ళు వాళ్ళ ఆదాయాన్ని పెంచుకోవడం కోసం రకరకాల నిర్ణయాలు తీసుకునేటటువంటి వెసులుబాటుని సెక్షన్ ట్వెల్వ్ వన్ ద్వారా కల్పించి ఆ రోజున వీళ్ళు విడుదల చేసినటువంటి G O G O number one thirty three mister Jaganmohan Reddy, ఇవాళ ఏదో చాలా ఏదో అన్యాయం జరిగిపోయిందని మాట్లాడుతూ ఉన్నారు. దీనికి సమాధానం చెప్పండి జీవోకి. G O number one thirty three dated eleven ten twenty twenty one October పదకొండు రెండు వేల ఇరవై ఒకటిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం విడుదల చేసినటువంటి జీవో నూట ముప్పై మూడు. What is this G O? Reclassifying the competent authority seats of under graduate M B B S course and introduction of category B self financed seats in government medical colleges. ప్రభుత్వ వైద్య కళాశాలల్లో కన్వీనర్ కోటా కాకుండా మెరిట్ బేస్డ్ మీద సీట్స్ భర్తీ అయ్యేటటువంటి విధానానికి స్వస్తి పలికి దాన్ని కొంత మార్పు, అంటే హండ్రెడ్ పర్సెంట్ మెరిట్ మీద కన్వీనర్ కోటాలో భర్తీ అయ్యేటటువంటి మెడికల్ కాలేజ్ సీట్లలో కూడా సెల్ఫ్ ఫైనాన్సింగ్ మోడల్ పేరుతో కేటగిరీ బి అనేది తీసుకొచ్చి జీవో ఇష్యూ చేసింది, జీవో నూట ముప్పై మూడు ఇష్యూ చేసింది మీరు అవునా కాదా? ఇవాళ రాష్ట్ర ప్రజలకి మీరు జవాబు చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు.